వివేకానంద సమావేశ హాల్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో మే 4వ తేదీన నిర్వహించనున్న నీట్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహణకు చేపట్టిన ఏర్పాట్లపై జిల్లా రెవెన్యూ అధికారి వెంకట్రావు పరీక్షల నోడల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
సోమవారం సాయంత్రం కలెక్టరేట్ వివేకానంద సమావేశ హాల్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో మే 4వ తేదీన నిర్వహించనున్న National Eligibility cum Entrance Test నిర్వహణకు చేపట్టవలసిన ఏర్పాట్లపై జిల్లా రెవెన్యూ అధికారి వెంకట్రావు, ఈ పరీక్షల నోడల్ అధికారి కాకినాడ కేంద్రీయ విద్యాలయం ప్రిన్సిపాల్ శేఖర్తో కలిసి పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లను సమన్వయ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ వెంకట్రావు మాట్లాడుతూ, మే 4వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు నీట్ పరీక్ష జిల్లా కేంద్రం కాకినాడలో 10 పరీక్షా కేంద్రాల్లో ఓఎంఆర్ విధానంలో జరుగుతున్నాయన్నారు. ఈ పరీక్షకు జిల్లాలో 2880 మంది అభ్యర్థులు హాజరు కానున్నారని తెలిపారు. ఎంపిక చేసిన 10 సెంటర్లో పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు అవసరమైన ముందస్తు ఏర్పాట్లు చేపట్టాలని ఆయన చీఫ్ సూపరింటెండెంట్లను కోరారు. అన్ని కేంద్రాలకు కాంపౌండ్ వాల్ తప్పనిసరిగా ఉండాలని, కేంద్రాలన్నింటిలోనూ సీసీ కెమెరాలతో నిశిత పర్యవేక్షణ ఏర్పాటు చేయాలని వారు సూచించారు. వేసవి ఉష్ణోగ్రతల దృష్ట్యా కేంద్రాల్లోనే త్రాగునీరు, ప్రథమ చికిత్స అందుబాటులో ఉంచాలన్నారు. పరీక్ష జరిగే సమయంలో విద్యుత్ సరఫరా అంతరాయాలు లేకుండా చూడాలని ట్రాన్స్కో అధికారులకు, పరీక్ష కేంద్రాల పరిసర ప్రాంతంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులను కోరారు. పరీక్ష నిర్వహణకు రెగ్యులర్ ఉద్యోగులను మాత్రమే ఇన్విజిలేటర్లుగా నియమించాలని, సైన్స్ బోధనా నేపథ్యం కలిగిన వారెవరిని నియమించకూడదని తెలిపారు. చీఫ్ సూపరింటెండెంట్లను వివిధ శాఖల అధికారుల సమన్వయంతో నీట్ పరీక్షను సజావుగా నిర్వహించాలని డిఆర్ఓ కోరారు.
ఎగ్జామినేషన్ జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు నీట్ ఎగ్జామ్ ద్వారానే మనకి మెడికల్ సీట్స్ అన్ని కూడా ఫిల్ అవుతాయి కదా. సో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం, కంట్రీ లెవెల్ ఎగ్జామినేషన్ ఒకే రోజు ఒకే టైంకి మొత్తం జరుగుతుంది. This is one of the exams where the largest number of students would attend after.